వికారాబాద్ జిల్లా పెద్దేముల మండల కేంద్రంలో టాస్క్ ఫోర్స్ పోలీసులు, వ్యవసాయ అధికారులు భారీగా నకిలీ పత్తి విత్తనాలను సీజ్ చేశారు. కర్ణాటకకు చెందిన వసంతరావు అనే వ్యక్తి ఖరీఫ్ సీజన్ కంటే ముందే గ్రామాల్లో తిరుగుతూ నకిలీ పత్తి విత్తనాలు అమ్మే ప్రయత్నం చేశాడు. గత కొంతకాలంగా నకిలీ విత్తనాలు అమ్ముతున్నారని విషయం తెలుసుకున్న పోలీసులు పెద్దేములలో చాకచక్యంగా పట్టుకున్నారు. రైతులు ఇలాంటి వారి మాట విని నకిలీ విత్తనాలు కొని మోసపోవద్దని ఎస్పీ నారాయణరెడ్డి సూచించారు.
మనకు గాజర్కోట్ గ్రామంలో గుర్మిట్కల్ తాలూకా అతని ఇంటి దగ్గర అతని వెహికల్లో కూడా ఇంకా మనకు ఒక 4 క్వింటాల్స్ ఆఫ్ ఇవి పత్తి విత్తనాలు దాదాపు 7,20,000 వర్త్ అవి కూడా సీజ్ చేయడం జరిగింది. దాదాపు 10 లక్షల రూపాయల విలువ గల పత్తి విత్తనాలు, నకిలీ పత్తి విత్తనాలు అన్నీ కూడా ఈ టాస్క్ ఫోర్స్ అండ్ ఈ తాండూరు రూరల్ ఇన్స్పెక్టర్ అండ్ పెద్దేముల్ అందరూ కూడా వీళ్ళందరూ కలిసి సీజ్ చేయడం జరిగింది. సో కాబట్టి రైతులందరికీ ఒకటే విజ్ఞప్తి, ఎటువంటి పరిస్థితిలో నకిలీ పత్తి విత్తనాలు ఎవరైతే వచ్చి మీకు అమ్ముతున్నారో తక్కువ రేట్ అని చెప్పి, లేకపోతే మీరు మోసపూరితంగా వాళ్ళు నమ్మించి అమ్మే విత్తనాలు దయచేసి కొనొద్దని చెప్పేసి రైతులందరూ విజ్ఞప్తి చేస్తున్నాం. సమాచారం ఇవ్వడం వల్ల ఈ నకిలీ విత్తనాలు అమ్మడం మనం నివారించవచ్చు అండ్ తద్వారా రైతులు కూడా నష్టపోకుండా మనం కాపాడచ్చు. ఇతను రెండోసారి ఈ కేసు సక్సెసివ్గా ఈ పత్తి విత్తనాలు అమ్మడం జరుగుతుంది. ఇతని పైన మేము షీట్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది.